కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో డాక్టర్ భరద్వాజ్ గారు ఉన్నారు, homeopathic doctor from Fidicus hospital నుంచి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసుకున్నారా, ఆఫ్టర్ కరోనా బిఫోర్ కరోనా మీ హెల్త్ ఎలా ఉంది అని చెప్పి? చాలామంది కంప్లైంట్ చేస్తుంది ఏంటంటే కొంచెం దూరం నడవగానే ఆయాసం రావడం, మెట్లు ఎక్కాలి అంటే రొప్పుగా ఉండడం, షుగర్ పెరిగింది, చాలామందికి ఒబెసిటీ వచ్చింది, చాలామంది హార్ట్ స్ట్రోక్స్తో చనిపోతున్నారు, ఓపిక ఉండట్లేదు, అసలు ఇంతకు ముందు చాలా వర్క్ చేసుకునే వాళ్ళం, ఇప్పుడు అంతగా వర్క్ చేయలేకపోతున్నాం, కాన్సన్ట్రేషన్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి అంటున్నారు కదా. మరి మళ్ళీ మనం పాత లైఫ్ స్టైల్కి వెళ్ళడం పాసిబుల్ అవుతుందా? మన హెల్త్ని ఎలా సెట్ చేసుకోవాలి? దీని గురించి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే అండి.
పాసిబుల్ అవుతుందా అసలు ఇంతకు ముందు ఉన్నంత ఆరోగ్యంగా ఇంత యాక్టివ్గా పనిచేసుకోవడం? నార్మల్గా హౌస్ వైఫ్స్ కూడా కంప్లైంట్ చేస్తున్నారు, హౌస్ వైఫ్స్ నుంచి కూడా వర్క్ చేసుకునే వాళ్ళ వరకు కూడా కంప్లైంట్స్ అనమాట. అంత ఓపిక ఉండట్లేదు, అంత ఎనర్జీగా పని చేయలేకపోతున్నాం, ఒక ఒక వర్క్ చేసి కొంతసేపు ఆగి చేసుకోవడం, లేదంటే ఇంతకు ముందు ఉన్నంత ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయ్యాయి అని చెప్పి సెట్ చేసుకోవచ్చా? ఎలా చే చేసుకోవచ్చు అంటే ఎలా?
ఓకే. ఫస్ట్ కరోనా పైన ఉన్న అపోహ ఏంటంటే, కరోనా తర్వాత హెల్త్ పాడైపోయింది అనేది ఒక అపోహ. రైట్?
కాదా?
సో ఆ! అపోహ అంతే అది. <clears throat> ఇంకోటేంటంటే కరోనా అనేది వేరే డిసీజుల్లాగా ఇది కూడా ఒక డిసీజ్ అంతే.
ఓకే.
రెస్పిరేటరీ డిజార్డర్ వచ్చింది, వెళ్ళిపోయింది. మీకు వీక్నెస్ కానీ ఏదన్నా ఉంటే కరోనా వచ్చిన వన్ మంత్ ఉంటుంది, త్రీ మంత్స్ ఉంటుంది, మ్యాక్సిమం ఫోర్ మంత్స్ ఉంటుంది. అంతకంటే కరోనా ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట.
ఓకే.
అంతేకాకుండా కరోనా వ్యాక్సిన్స్ కూడా అంతే. మీకు ఏదన్నా కరోనా వ్యాక్సిన్స్ వల్ల ప్రాబ్లం వస్తే ఇమ్మీడియట్గా రావాలి, మ్యాక్సిమం ఒక వన్ మంత్లో రావాలి. వన్ మంత్లో కూడా వన్ మంత్ తర్వాత కూడా రాలేదంటే that is not related to corona vaccine అనమాట. సో <clears throat> చాలామంది కరోనా కోవిడ్ వచ్చిన తర్వాత ఏమనుకుంటున్నారంటే కోవిడ్ ముందు కోవిడ్ తర్వాత సో మా లైఫ్ చేంజ్ అయిందని. సో మేబీ ఏజ్ వల్ల ఉండొచ్చు, ఇలా నెగ్లిజ నెగ్లిజెన్స్ వల్ల ఉండొచ్చు చెప్తే, బట్ బేసిక్గా కోవిడ్కి ఎప్పుడో ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ముందు వచ్చిన కోవిడ్కి ఇప్పుడు వీళ్ళ హెల్త్ కండిషన్కి ఎటువంటి సంబంధము లేదు. It is completely different. So మనకు <clears throat> మెయిన్గా ఏంటంటే అసలు ఎనర్జీ అంటున్నారు కదా, బాడీకి ఎనర్జీ అనేది నాలుగు రకాలు ఉంటుంది.
ఓకే.
సో ఒక్కొక్క ఎనర్జీ ఒక్కొక్కలాగా యూజ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫుడ్ తీసుకుంటాం, రైట్? మనం ఫుడ్ తీసుకున్నా ఏది తీసుకున్నా మనకు కావాల్సింది ఎనర్జీ. ఎనర్జీ ఫుడ్ అంతా మనకు ఎనర్జీ లాగా మారుతుందన్నమాట.
ఓకే.
ఆ ఎనర్జీ ఏదైతే మారుతుందో అదే మన బాడీ యాక్టివిటీకి ఏం పని చేయాలన్నా ఎనర్జీ సప్లై చేస్తుంది.
హ్మ్.
సో అది బేసిక్గా నాలుగు రకాల పదార్థాలు ఉంటాయన్నమాట.
హ్మ్.
ఒకటి ఫస్ట్ది ఫాస్ఫోక్రియాటిన్ అంటాము.
ఫాస్ఫో క్రియాటిన్.
ఫాస్ఫోక్రియాటిన్ అంటాం, ఇది మనకు ఎనర్జీ సోర్స్.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ది ఏమంటామంటే కార్బోహైడ్రేట్ అంటాం.
హ్మ్.
నెక్స్ట్ది ఏమంటామంటే ఫ్యాట్ అంటాం. థర్డ్ది ఏమంటామంటే ప్రోటీన్. ఈ నాలుగు పదార్థాలే మనకు ఎనర్జీ ఇచ్చేది.
హ్మ్.
సో ఫస్ట్ది ఫాస్ఫోక్రియాటిన్, సెకండ్ది కార్బోహైడ్రేట్, థర్డ్ది ఫ్యాట్, ఫిఫ్త్ది ఫోర్త్ది ప్రోటీన్.
హ్మ్.
సో ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఏం చేస్తుంది, ఒక్కొక్క ఒక్కొక్క దాని ఈ నాలుగిట్లో ఒక్కొక్క దాని ఇంపార్టెన్స్ ఏం చేస్తుంది, ఒక చిన్న స్టోరీలాగా చెప్తాను ఇది.
ఓకే. హ్మ్.
మీరు అడవికి వెళ్ళారు, రైట్?
హ్మ్.
అడవికి వెళ్ళినప్పుడు మీకు ఏదన్నా వంట చే ఏదన్నా కాల్చుకొని తినాలి, రైట్?
హ్మ్.
ఫస్ట్ ఒక అగ్గిపుల్ల గీశారనుకోండి, అగ్గిపుల్ల ఎంతసేపు మీరు అంతా ఎక్విప్మెంట్ తీసుకో, అగ్గిపుల్ల గీస్తే అగ్గిపుల్ల ఎంతసేపు ఉంటుంది?
Fraction of seconds.
Fraction of second, maybe three second, two seconds, three second, four second, maximum five seconds, right?
అవును. హ్మ్.
First five seconds of the body, మీరు ఏదైనా కూర్చొని ఉన్నారు, మీరు ఏ పని చేసినా ఫస్ట్ ఫైవ్ సెకండ్స్ మీకు ఎనర్జీ కావాలంటే ఫాస్ఫోక్రియాటిన్ నుంచి వస్తుందన్నమాట.
ఓకే.
ఫాస్ఫోక్రియాటిన్ అనేది ఒక అగ్గిపుల్ల లాంటిది, ఇమ్మీడియట్గా స్టార్ట్ అవుతుంది, ఫైవ్ సెకండ్స్లో ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ అగ్గిపుల్లని తీసుకొని డైరెక్ట్గా మీరు ఒక వుడ్డుని మండించలేరు కదా, రైట్?
హ్మ్.
మీకు ఏం కావాలంటే ఒక పేపర్ కావాలి.
హ్మ్.
అగ్గిపుల్ల తీసి పేపర్ని అంటిస్తే పేపర్ బాగా అంటుకొని ఆ తర్వాత వుడ్ అంటుకుంటుంది.
హ్మ్. అవును.
సో ఇక్కడ పేపరే ఎంతసేపు ఉంటుంది? పేపర్ అంటిస్తే మేబీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది పేపర్, లేకపోతే ఏదైనా ఒక హస్క్, ఒక లీవ్స్ ఏమైనా దొరికినాయంటే అరౌండ్ ఒక ఫైవ్ మినిట్స్ పేపర్ అంటుకుంటుంది.
హ్మ్. Two to five minutes. హ్మ్. హ్మ్.
ఈ ఫైవ్ మినిట్స్ ఎనర్జీ ఇచ్చేదే carbohydrate.
Excuse me.
Ten minutes maximum five to seven minutes energy ఇచ్చేదే carbohydrate. Five to second seven seconds ఇచ్చేది మనకు ఫాస్ఫోక్రియాటిన్.
Okay. హ్మ్.
ఇమ్మీడియట్గా బర్స్ట్ ఆఫ్ ఎనర్జీ కావాలి. సో మీరు అడవిలో ఉన్నారు, ఒక ఎలుగుబంటి వచ్చింది, లేకపోతే ఒక జంతువు ఏదైనా మిమ్మల్ని అటాక్ చేయడానికి వచ్చింది, మీరు అక్కడి నుంచి పారిపోవాలి, మీకు హై ఎనర్జీ కావాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పేపర్ అంటిస్తానే మొత్తం ఒకటేసారి వచ్చేస్తుంది.
హ్మ్.
మీరు కూడా అంతే, అంత ఎనర్జీతో ఒకసారి వెళ్ళిపోతారు.
హ్మ్.
అది కార్బోహైడ్రేట్. నెక్స్ట్ది ఏంటంటే వుడ్. వుడ్ ఏంటి, స్లోగా మండుతుంది, but over a period of time మండుతుంది.
హ్మ్.
Maybe ఒక వన్ అవర్ మండొచ్చు, టూ అవర్స్ మండొచ్చు, త్రీ అవర్స్ మండొచ్చు, ఫైవ్ అవర్స్ కూడా మండొచ్చు అనమాట. దీన్నే ఫ్యాట్ అంటాం. మీకు దీర్ఘకాలికంగా మోర్ దాన్ సెవెన్ మినిట్స్ మీకు ఎనర్జీ కావాలంటే మీ బాడీ ఫ్యాట్ని యూజ్ చేసుకోవాలి.
ఓకే.
ఇది పద్ధతి.
అంటే మనకి హై ఎనర్జీ కావాలంటే కంపల్సరీగా ఫ్యాట్ ఉండాలా?
లాంగ్ ఎనర్జీ కావాలంటే, చాలా లాంగ్ డ్యూరేషన్ ఎనర్జీ కావాలంటే ఫ్యాట్ ఉండాలి.
ఓకే.
మనకు exercises three types of mid duration, short duration, mid duration, long duration exercises అని ఉంటాయి. షార్ట్ డ్యూరేషన్ ఎక్సర్సైజ్ అంటే హై ఇంటెన్సిటీ ఇంటర్వెల్ ట్రైనింగ్ అంటాం. హై ఇంటెన్సిటీ ఇంటర్వెల్ ట్రైనింగ్కి మనకు కార్బోహైడ్రేట్ కావాలి.
ఓకే.
మిడ్ ఇంటర్ ఇంటెన్సిటీ కూడా కార్బోహైడ్రేట్ కావాలి. లాంగ్ ఇంటెన్సిటీకి ఫ్యాట్ కావాలి. ఇది థర్డ్ టైప్ ఆఫ్ ఎనర్జీ. ఇంకా fourth type of energy protein నుంచి వస్తుందన్నమాట.
ఓకే.
ప్రోటీన్ అనేది మనకు బే బేసిక్గా ఎనర్జీ సోర్స్ కాదు. ప్రోటీన్ అనేది స్ట్రక్చర్. సో మీరు అడవిలో ఒక అగ్గిపెట్టె దొరికింది మీకు, పేపర్స్ ఉన్నాయి, వుడ్ ఉన్నాయి, రైట్? ఇవి మీకు వంట చేసుకోవడానికి సరిపోతుంది. మీకు ఎవరన్నా ఒక ఐరన్ ఇచ్చి లేకపోతే ఒక మెటల్ ఇచ్చి దీంతో వంట చేయంటే చేయలేరు. ఐరన్, మెటల్ ఇవన్నీ ఏంటంటే మీకు స్ట్రక్చరల్గా యూజ్ అవుతాయి.
అవును.
కానీ మీరు దాన్ని హీట్ చేయాలంటే ఇంకా ఎక్కువ ఎనర్జీ కావాల్సి వస్తుంది.
అవును.
ఎప్పుడు బాడీ ప్రోటీన్ని ఎనర్జీగా మార్చుకుంటుందంటే ఇంకా ఫైనల్ స్టేజ్లో మీకు ఎప్పుడన్నా యాక్సిడెంట్ అయ్యి ఐసీయూలోకి వెళ్ళిపోయినారు, ఫుడ్ తినట్లేదు అంటే ప్రోటీన్ని ఎనర్జీగా మార్చుకొని ప్రోటీన్కి ఎనర్జీని తయారు చేస్తుంది.
ఓకే.
మీరు కనుక ప్రోటీన్ని ఎనర్జీగా మార్చుకుంటున్నారంటే దాని మీనింగ్ ఏంటంటే you are in very bad position అన్నట్టు.
ఓ.
పాతకాలంలో ఎలా ఉండేదంటే ఫెమైన్స్, మనకు కొన్ని నెలల నెలలు ఫుడ్ ఉండేది కాదు కదా, దాన్ని కరువు అంటారు. కరువు వచ్చింది, ఆరు నెలలు కరువు ఉంది, మూడు నెలలు కరువు. ఆ కరువు టైంలో ఏమవుతుందంటే ప్రోటీన్ అనేది ఎనర్జీగా మారి మనకు ఎనర్జీ ఇస్తుందన్నమాట.
ఓకే.
ఇది బేసిక్గా ప్రోటీన్.
ఫాస్టింగ్ మోడ్లో.
ఈ ప్రతి ఒక్క దానికి మెటబాలిజం ఉంటుంది. ఫాస్ఫోక్రియాటిన్ బాగా పనిచేయాలంటే ఒక మెటబాలిజం ఉంటుంది, కార్బోహైడ్రేట్ బాగా పనిచేయాలంటే ఒక మెటబాలిజం ఉంటుంది, ఫ్యాట్ బాగా ప ఫ్యాట్తో నుంచి ఎనర్జీ రావాలంటే దానికి ఒక మెటబాలిజం ఉంటుంది, ప్రోటీన్ నుంచి ఒక మెటబాలిజం ఉంటుంది.
ఓకే.
సో మనకు ఈ మెటబాలిజమ్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే అన్నీ కరెక్ట్గా జరుగుతాయి. మన అలవాట్ల వల్ల ఇప్పుడు ఏమవుతుందంటే ఫాస్ఫోక్రియాటిన్ సరిగా పనిచేయట్లేదు, ఫ్యాట్ సరిగా పనిచేయట్లేదు, ప్రోటీన్ సరిగా పనిచేయట్లేదు, ఓన్లీ పనిచేసేది కార్బోహైడ్రేట్. ఎందుకంటే మన బాడీని కార్బోహైడ్రేట్ డంప్ చేస్తున్నాం.
ఓకే. నింపేసాం. అవును.
సో దానికి ఫాస్ఫోక్రియాటిన్ యూజ్ చేస్తుంది, బట్ అంత ఎఫెక్టివ్గా యూజ్ చేయదన్నమాట. కా ఇంకా ఫ్యాట్ని అయితే ఫ్యాట్ని యూజ్ చేయడం మర్చిపోయింది మన బాడీ, ఫ్యాట్ మెటబాలిజంనే మర్చిపోయింది, ప్రోటీన్ మెటబాలిజంని కూడా మర్చిపోయింది. ఎందుకంటే మనం ఫెమైన్లోకి వెళ్ళట్లేదు, ప్రోటీన్ యూజ్ చేసుకోవట్లేదు, ఫ్యాట్ యూజ్ చేసుకోవట్లేదు, ఫాస్ఫోక్రియాటిన్ని ఎఫిషియెంట్గా యూజ్ చేసుకోవట్లేదు. మనం యూజ్ చేసుకునేదంతా కార్బోహైడ్రేట్.
ఓకే.
ఎప్పుడైతే ఒకటే మెటబాలిజం పైన డిపెండ్ అయ్యామో మనకు ఈ వీక్నెస్లు అన్నీ వస్తున్నాయి. ఈ అన్ని మెటబాలిజమ్స్ బాగుండాలంటే మంచిగా ఎక్సర్సైజ్, మంచిగా లో కార్బోహైడ్రేట్ తినాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, బాగా నిద్రపోవాలి, స్ట్రెస్లెస్ లైఫ్లో ఉండాలి, అదేవిధంగా అలవాట్లకు దూరంగా ఉండాలి. ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ వీటికన్నిటికీ దూరంగా ఉంటే మన అన్ని ఏదైతే ఈ ఫోర్ ఎనర్జీ పాత్వేస్ మన బాడీలో ఉన్నాయో అన్నీ ఆప్టిమైజ్ అయ్యి మనిషి అనేవాడు చాలా హెల్తీగా ఉంటాడు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఇప్పుడు తీసుకోకూడని ఫుడ్ కార్బోహైడ్రేట్స్ అనేవి తీసుకోకూడదు. ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, మీట్, ఎగ్స్, చపాతీ, రోటీ చాలా ఉన్నాయి కదా! మన సౌత్ ఇండియన్ ఫుడ్ ప్లాన్ ప్రకారం, అంటే ఫుడ్ ప్లేట్ ప్రకారం ఏం తీసుకోవాలి?
రైట్. సో ఫస్ట్ మనము ఫుడ్ గ్రూప్స్ని మనం తీసుకున్నట్లయితే మెయిన్గా మనం మానేయాల్సిన ఫుడ్ గ్రూప్స్ ఏంటంటే మూడు. ఒకటి కార్బ్స్.
కార్బ్స్, షుగరా?
కార్బ్స్లో మూడు మూడు ఫుడ్ గ్రూప్స్లో కార్బ్స్ ఉంటుంది. కార్బ్స్ మూడు ఫుడ్ గ్రూప్స్ ఏంటంటే షుగర్, జాగరీ, హనీ అనేది ఒక food group, cereals and millets అనేది ఒక ఫుడ్ గ్రూపు, ఫ్రూట్స్ అనేది ఒక ఫుడ్ గ్రూప్.
ఓకే.
ఈ మూడు ఫుడ్ గ్రూప్లు తీసి పక్కన పెట్టాలి. ఈ మూడు పక్కన పెట్టిన తర్వాత మీరు ఏవి ఎంతన్నా తినచ్చు.
ఓకే.
ఫ్రూ వెజిటబుల్స్ ఎంతన్నా తినండి, నట్స్ ఎంతన్నా తినండి, సీడ్స్ ఎంతన్నా తినండి, ఓకే. దాని తర్వాత ఎగ్స్ ఎంతన్నా తినండి, మీట్ ఎంతన్నా తినండి, ఫర్మెంటెడ్ ఫుడ్ ఎంతన్నా తినండి, అన్నీ తినచ్చు.
Eggs.
మీరు పక్కన పెట్టాల్సినవి ఏంటంటే హై కార్బోహైడ్రేట్ ఉన్న ఫుడ్ గ్రూప్స్ మూడే. షుగర్, జాగరీ, హనీ అనేది ఒక food group, cereals and millet అంటే పిండి పదార్థం సెకండ్ ఫుడ్ గ్రూప్, చాలా స్వీట్ ఉన్న ఫ్రూట్స్. ఈ మూడు పక్కన పెట్టి మిగిలినవి అన్నీ తినచ్చు.
Okay.
ఎంత తిన్నా కూడా ఏం ప్రాబ్లం అనేది ఉండదు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ హార్ట్ అటాక్స్ ఇవి కూడా వస్తున్నాయి కదా, మరి దాని నుంచి బయటపడాలి, ముందుగా హార్ట్ రిస్క్ ఏదైనా ఉంది అంటే తెలుసుకోవాలంటే ఏం చేయాల్సి ఉంటుంది?
రైట్. సో హార్ట్ రిస్క్ ఉంది అనేది తెలుసుకోవాలంటే చాలా సింపుల్. వాడి ఫుడ్ హ్యాబిట్స్ ఏమున్నాయి, ఎప్పుడైతే ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ తీసుకుంటున్నాడు, ఎప్పుడైతే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటున్నాడో, ఈ omega six fatty acids carbohydrates లోపలికి పోయి ఏమవుతాయంటే రెండుగా కన్వర్ట్ అవుతాయి.
ఒమేగా సిక్స్ మీన్స్ ఆయిల్సా? oils.
Oils, omega six oils ఇవన్నీ ఏం చేస్తాయంటే బాడీలో రెండుగా కన్వర్ట్ అవుతాయి. ఒకటి ట్రైగ్లిజరైడ్స్ అంటాం, ఒకటి స్టెరాయిడ్స్ అంటాం అనమాట.
ఓకే.
ఏంటంటే కొలెస్ట్రాల్ అంటాం, స్టెరాయిడ్స్ కొలెస్ట్రాల్. ఓకే, ఈ కొలెస్ట్రాల్గా మారుతాయి. ఏదైతే ట్రైగ్లిజరైడ్స్గా మారిందో అండర్ the skin వెళ్ళి సబ్కుటేనియస్ ఫ్యాట్గా మారుతుంది, బెల్లీలోకి వెళ్ళి Visceral ఫ్యాట్గా మారుతుంది, ఒబేసిటీ వస్తుంది.
Excuse me. ఓకే.
ఏదైతే ఈ స్టెరాయిడ్స్గా మారిందో లేకపోతే కొలెస్ట్రాల్గా మారిందో ఇవి హార్ట్లో పోయి డిపాజిట్ కావడం, బ్రెయిన్లో పోయి డిపాజిట్ కావడం, హార్ట్లో డిపాజిట్ అయినా హార్ట్ అటాక్ వస్తుంది, బ్రెయిన్లో డిపాజిట్ అయినా స్ట్రోక్ వస్తుంది. సో మెయిన్ చేయాల్సింది ఏంటంటే carbohydrate, omega six fatty acids మానేసి మానేస్తే సో హార్ట్ అటాక్కి చాలా దూరంగా ఉంటారు. సో ఒబేసిటీ ఉంది అంటే దాని మీనింగ్ ఏంటంటే ఆల్రెడీ వీళ్ళు హై కొలెస్ట్రాల్ ఉంది, హై ట్రైగ్లిజరైడ్స్ ఉన్నాయి, అందుకు ఇలా జరుగుతుంది. సో డయాబెటీస్ కానీ, లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, మెటబాలిక్ డిజార్డర్స్ కానీ, లేకపోతే బీపీలు కానీ, ఇవంతా ఏంటంటే predisposition for heart attacks.
Okay. Okay. So చాలామంది అయితే అపోహలో ఉన్నారేమో అని నాకు కూడా ఇప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చింది కరోనా వెళ్ళిపోయిన తర్వాత మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ, సార్ చెప్పినట్టు స్లీప్ సైకిల్ కానీ, మన ఆహారపు అలవాట్లతో పాటుగా కొంత ఎక్సర్సైజ్ ఇవన్నీ చేయడం అనేది చేయండి అని అందరూ చెప్తున్నారు. సో మీరు ఎక్కడ లాగ్ అవుతున్నారో చూసుకొని చెక్ చేసి ఇంతకు ముందున్నంత ఎనర్జీతో మళ్ళీ కంబ్యాక్ ఇవ్వాలని అయితే కోరుకుంటున్నాము ఫ్రమ్ భరద్వాజ్ సార్ నుంచి కూడా. Thank you so much.
నోస్ అలర్జీస్, అలర్జీస్లో నోస్ అలర్జీ వేరయా అన్నట్టు పాపం పోపు వేసినా వాళ్ళకి పడదు, ఏదైనా ధూప్ స్టిక్స్ వేసినా పడదు, కొంచెం పొగ కూడా తీసుకోలేకపోతుంటారు, ఊరికే హచ్ హచ్ అని తుమ్ముతూనే ఉంటారు కదా. సో మీ అందరి కోసం ఈ వీడియో అనమాట. ఆ నోస్ అలర్జీ నుంచి ఎలా ఎలా బయటపడాలి, తొందరగా అలర్జీ బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాల్సి ఉంటుంది, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే అండి.
సో మన ఇంట్లో ఎవరైనా నోస్ అలర్జీ ఉన్నవాళ్ళు ఉంటే లైక్ పూజ చేసుకున్నా కానీ వాళ్ళకి ఆ పొగ పడకపోవడం, ఏదైనా క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం ఏదైనా డస్ట్ లోపలికి వెళ్ళినా కానీ భారీగా రోజంతా ఇంకా తుమ్ముతూనే ఉంటారు. ఇది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అసలు నోస్ ఎలర్జీ అనేది, ఎక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి?
సో దీన్ని కామన్గా నోస్ అలర్జీ అంటారండి. మనం సైంటిఫిక్గా చెప్పుకున్నప్పుడు దీన్ని అలర్జిక్ రైనైటిస్ అంటాం.
ఓకే.
సో బేసిక్గా మన ఇమ్యూన్ సిస్టమ్ ఏదన్నా ఒక ఫారిన్ బాడీ, మన ఫారిన్ ఆర్గానిజం కానీ ఏదైనా ఫారిన్ వస్తువు కానీ, అంటే మన బాడీకి సంబంధించిన వస్తువు మన లోపలికి ఎంటర్ అయితే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది రియాక్ట్ కావాలి.
ఓకే.
అది ఎంత రియాక్ట్ కావాలి? ఎక్కువ రియాక్ట్ కాకూడదు, తక్కువ రియాక్ట్ కాకూడదు. తక్కువ రియాక్ట్ అయితే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అదే ఎక్కువ రియాక్ట్ అయింది అనుకోండి, దాన్నే అలర్జీ అంటాం అన్నమాట.
ఓకే.
సో ఉన్న దానికంటే ఎక్కువగా రియాక్ట్ అవుతుంది కాబట్టి దాన్ని అలర్జీ అంటాము. సో చాలామంది మాకు ఇమ్యూనిటీ పెరగాలి, ఇమ్యూనిటీ పెరగాలి అంటారు. ఇమ్యూనిటీ పెరగకూడదు, తగ్గకూడదు, ఆప్టిమల్గా ఉండాలి, అది ఇమ్యూనిటీ అంటే.
ఓకే.
సో ఇక్కడ ఏమవుతుందంటే ఎప్పుడైతే ఒక ఫారిన్ బాడీ లోపలికి ఎంటర్ అవుతుందో మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఎక్కువ రి రియాక్ట్ అయ్యి రియాక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే కొన్ని కెమికల్స్ రిలీజ్ చేస్తుందన్నమాట. ఈ కెమికల్స్ రిలీజ్ చేయడం వల్లనే మనకు రెడ్నెస్ ఆఫ్ ఐస్, లేకపోతే redness of nose, mouth, throat ఇవంతా రెడ్గా కావడము, చెవులంతా రెడ్గా కావడము, ఫేస్ అంతా రెడ్గా కావడము, అదేవిధంగా బాగా ఇచ్చింగ్ రావడం, ఐస్లో ఇచ్చింగ్ రావడం, నోస్లో ఇచ్చింగ్ రావడం, త్రోట్లో ఇచ్చింగ్ రావడం, ఇయర్స్లో ఇచ్చింగ్ రావడము, అంతేకాకుండా బాగా ఒక్కొక్కసారి స్వెల్లింగ్ అనమాట, బాగా స్వెల్లింగ్ రావడం ముక్కులో.
అవును, దురదగా కూడా ఉంటుంది కదా వాళ్ళకి, జస్ట్ ఎప్పుడు ఇలా ఇలా అంటుంటారు, తుడుచుకుంటూ ఉంటారు.
యా రైట్. ఇదంతా ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ కావాల్సిన దానికంటే ఎక్కువ రియాక్ట్ కావడం వల్ల అనమాట.
ఓకే.
సో ఇది ఇనీషియల్ స్టేజ్లో ఉంటాయి. ఇవి పట్టించుకోలేదనుకోండి నెక్స్ట్ ఇన్ఫెక్షన్స్కి వెళ్తాయి. ఏం ఇన్ఫెక్షన్స్ ఉంటాయి మనకు? సైనసైటిస్ కానీ, లేకపోతే కొంతమంది ఇయర్ ఇన్ఫెక్షన్స్ అని, ఇయర్ డ్రమ్ పగిలిపోవడము, సో ఒటైటిస్ మీడియా అంటాము, లేకపోతే ఒక్కొక్కసారి లోపలికి వెళ్ళడము, ఇవన్నీ మనము కామన్గా చూస్తుంటాం అనమాట. దీన్ని అంతా ఏమంటామంటే అలర్జిక్ రైనైటిస్ అంటాం అనమాట. సో ఒక మనిషికి అలర్జీ అనేది దేనికన్నా ఉండొచ్చు. సో వాళ్ళు తాగే వాటర్లో ఉండొచ్చు, వాళ్ళు తినే ఫుడ్లో ఉండొచ్చు, వాళ్ళకున్న ఎన్వైర్న్మెంట్లో ఉండొచ్చు, వాళ్ళు పీల్చుకునే గాల్లో ఉండొచ్చు. ఈ అలర్జీ అనేది పర్టికులర్గా దీంట్లోనే మీ బాడీకి పడని వస్తువు అంటాను, పడని వస్తువులు అంటారు నార్మల్గా. పడని వస్తువులు అంటే స్కిన్ పైన దురదలు రావచ్చు, లేకపోతే అలర్జీగా కూడా మారచ్చు. ఎప్పుడైతే ఈ నాజల్ మ్యూకోజా అంటాం కదా, దానికి టచ్ అవుతుందో అప్పుడు అలర్జీగా కూడా మారచ్చు అనమాట.
Okay.
So one particular thing అని ఉండదు, బట్ కామన్గా మనం చూసేది ఏంటంటే పోలెన్ అంటాం. సో ఎస్పెషల్లీ మనకు స్ప్రింగ్ సీజన్ ఉండదు, మనకు సమ్మరు, వింటర్, రైనీ సీజన్ మూడే సీజన్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనకు యూరోప్, అమెరికన్స్ వాళ్ళకి ఏంటంటే స్ప్రింగ్ ఉంటుంది, ఆటమ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
స్ప్రింగ్ సీజన్ అంటే ఏంటంటే అప్పుడు పోలెన్ రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఫ్లవర్స్ నుంచి పోలెన్ రిలీజ్ అవుతుంది. ఈ పోలెన్ అంతా గాల్లో ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఆ గాలి వీళ్ళు పీల్చుకుంటారో దానికి రియాక్ట్ అయ్యి వీళ్ళకి వస్తూ ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా స్ట్రాంగ్ స్మెల్స్ కానీ, లేకపోతే సిటీస్లో అయితే పొల్యూషన్కి బయటకు వెళ్ళ ఈవినింగ్ బైక్ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్తుంటారు.
హ్మ్.
సో వాళ్ళకి కానీ, లేకపోతే ఇంట్లో ఏదైనా పెట్స్ ఉన్నా పెట్స్ వాటి నుంచి వచ్చే డస్ట్ ఉంటుంది చూసారా, లేకపోతే వాటి ఫర్ ఉంటుంది. అదేవిధంగా మనకు కాక్రోచెస్ కానీ, కాక్రోచెస్ నుంచి కొంచెం కెమికల్స్ రిలీజ్ అవుతుంటాయి, బెడ్ బగ్స్ అంటాము. సో ఏమన్నా కూడా మన ఎన్వైర్న్మెంట్లో ఏ వస్తువు కన్నా వీళ్ళకి ఆ అలర్జీ అనేది ఉండొచ్చు.
హ్మ్.
ఈ పర్టికులర్ వస్తువుకి అని మనము అలర్జీ అని చెప్పలేమన్నమాట.
చెప్పలేము. okay.
Can be anything. So అది ముక్కులో నుంచి వెళ్ళొచ్చు, లేకపోతే తాగే వాటర్లో ఉండొచ్చు, తినే ఫుడ్లో ఉండొచ్చు, ఏదైనా కూడా అలర్జిక్ రైనైటిస్ లాగా బయటపడుతుంది.
హ్మ్. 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 ఇప్పుడిది హ్మ్, జెనెటికల్‌గా వచ్చే అవకాశం ఉంటది.
Right
ఇప్పుడు అందరూ ఒకలా ఉండి వాళ్ళే ఒక్కరే రియాక్ట్ అవుతున్నారంటే హ్మ్, మేబీ ఎక్కడ ఒక ప్రాబ్లమ్ ఏంటి అనేది.
రైట్ రైట్ సో <clears throat> మెయిన్గా జెనెటిక్స్ అంటే త్రీ టైప్స్ ఆఫ్ జెనెటిక్స్ మనము.
హ్మ్. హ్మ్.
ఒకటి ఇన్హెరిటెన్స్, తాత ముత్తాతలకి ఎవరికన్నా ఉంటే వీళ్ళకి వచ్చే ఛాన్స్, యా, లేకపోతే ఫాదర్కి మదర్కి ఉన్న వీళ్ళకి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి.
ఎప్పుడో ఎవరికైనా ఉంటే. హ్మ్. హ్మ్. Okay.
Especially first degree relatives.
హ్మ్.
First degree relatives అంటే వీళ్ళు ఎవరి నుంచి వచ్చారు, వీళ్ళ నుంచి ఎవరు వచ్చారు, పక్కన ఎవరు ఉన్నారు, ఫాదర్ మదర్, కొడుకు కూతురు, అన్న తమ్ముడు, అక్కా చెల్లెలు, వీళ్ళకు ఉంటే ఈ మధ్యలో ఉన్న పర్సన్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట, ఎక్కువగా ఉంటుంది.
అమ్మ, నాన్న. ఓకే. అచ్చా! ఓకే. పిల్లలు. హ్మ్. ఉంటుంది. హ్మ్.
ఎందుకంటే వీళ్ళంతా ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అవుతారు.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా ఇన్హెరిటెన్స్ <clears throat> ఒకటి, ఇన్హెరిటెన్సే కాకుండా ఇంకోటి ఏంటంటే జెనెటిక్ చేంజెస్. సో మనం ఇప్పుడు వాడే కెమికల్స్, మనం ఇప్పుడు వాడే <clears throat> వీటి వల్ల కొత్తగా జెనెటిక్ చేంజెస్ రావచ్చు.
హ్మ్.
ఈ జెనెటిక్ చేంజెస్ అనేవి మళ్ళీ జీన్ అడిషన్ ఉండొచ్చు, జీన్ డిలీషన్ ఉండొచ్చు, జీన్ రివర్సల్ ఉండొచ్చు, జీన్ మోడిఫికేషన్ ఉండొచ్చు, సో మ్యూటేషన్స్ అంటాం.
హ్మ్.
సో ఇవన్నీ వీళ్ళ నుంచే స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే epigenetic changes. So epigenetic changes అంటే మనకు అవసరమైన జీన్స్ ఇన్యాక్టివేట్ అయిపోవడం, అవసరం లేని జీన్స్ యాక్టివేట్ కావడం, ఇవన్నీ ఎపిజెనెటిక్స్.
హ్మ్. ఓకే.
ఇవన్నీ దేనికి వస్తాయి అంటే మన అలవాట్లు. సో పాతకాలంలో మనకు ఇంత పొల్యూషన్ ఉండేది కాదు.
హ్మ్.
సో ఒక సింపుల్గా ఒక సేయింగ్ ఉంటుంది అనమాట జెనెటిక్స్లో, ఏంటంటే genetics load the gun but environment pulls the trigger అంటారు. మీకు జెనెటిక్గా ప్రీడిస్పోజిషన్ ఉన్నా కూడా మీరు చేసే పనుల వల్లనే ఇవన్నీ బయటపడతాయి.
హ్మ్. ఓకే.
సో ఒక పర్సన్కి ఇన్ని రోజులు లేదు, రైట్, అలర్జిక్ రైనైటిస్ ఏం లేదు, సడన్గా ఒకరోజు వచ్చింది, సడన్గా ఒకరోజు స్ట్రెస్ వచ్చింది, లేకపోతే ఏదో చూసి భయపడ్డాడు, లేకపోతే ఏదో తిన్నాడు, లేకపోతే ఏదో మేకప్ వేసుకున్నారు, వీటన్ని యా, మేకప్ కూడా వస్తుంది.
హ్మ్. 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 ఆ! మేకప్ కూడా వస్తుందా? ఓకే.
మేకప్ అనేది చాలా డేంజరస్ అది. సో మన స్కిన్ పైన ఏది పడినా కూడా బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. ఏ కెమికల్ అయినా కూడా మనకు ఎపిజెనెటిక్స్ చేంజెస్ తీసుకుని వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇంతవరకు బాగానే ఉన్నాడు, సడన్గా స్టార్ట్ అయిందంటే those are epigenetic changes అంటామన్నమాట. So దేనికన్నా చేంజ్ రావచ్చు, కొంతమందికి అలర్జన్ ద్వారా రావచ్చు. సో ఇది అనేది ఒక కోడి ముందు వచ్చిందా గుడ్డు ముందు వచ్చిందా, ఒకటి ఏ ఏదన్నా వచ్చిండొచ్చు అనమాట. సో ఇవన్నీ మనకు ప్యూర్లీ ఎపిజెనెటిక్ చేంజెస్, లేకపోతే జెనెటిక్ చేంజెస్, లేకపోతే mutations, three types of changes వల్లనే మనకు ఈ అలర్జిక్ రైనైటిస్ అనేది వస్తుంది.
okay. ఓకే ఓకే అండ్ మరి దీని నుంచి బయటపడాలి అన్నప్పుడు మనకి ఎలాంటి మెడిసిన్స్ సజెస్టబుల్గా ఉంటాయి?
ఫస్ట్ మనం అలోపతి ట్రీట్మెంట్ లేకపోతే వెస్ట్రన్ మెడిసిన్ అంటాము, ఇంగ్లీష్ మెడిసిన్ అంటాము, ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, ఒక ఈఎన్టీ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్, వీళ్ళు ఏముంటాయంటే జస్ట్ యాంటీ హిస్టమైన్స్ ఇస్తారు, స్టెరాయిడ్స్ ఇస్తారు.
Okay.
So anti histamines, steroids అనే ఎస్పెషల్లీ స్టెరాయిడ్స్, ఇవేంటంటే ఇమ్యూనో సప్రెషన్స్. సో ఎప్పుడైతే స్టెరాయిడ్స్ వాడతామో, ఫర్ ఎగ్జాంపుల్ మీ అలర్జిక్ రైనైటిస్ ఉంది, అదొక స్ప్రింగ్ అనుకోండి, మీరు స్టెరాయిడ్స్ వాడి ఆ స్ప్రింగ్ని బాగా ప్రెస్ చేసి పెట్టినారు.
ఓకే.
ఎప్పుడైతే స్టెరాయిడ్స్ స్టాప్ చేస్తారో ఈ స్ప్రింగ్ అనేది రీబౌండ్ అవుతుంది.
ఓకే.
ముందు కంటే ఎక్కువ ఇంటెన్సిటీ, ముందు కంటే ఎక్కువ ఫ్రీక్వెన్సీ, ముందు కంటే ఎక్కువ డ్యూరేషన్, ముందు కంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ సిమ్టమ్స్, ఇవన్నీ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట ఎప్పుడైతే స్టెరాయిడ్స్ వాడతారు. అంతేకాకుండా స్టెరాయిడ్స్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కిడ్నీ ప్రాబ్లం రావచ్చు, బోన్ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే లివర్ ప్రాబ్లం రావచ్చు, ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ట్రిగర్ కావచ్చు. సో సోరియాసిస్లు కానీ, లేకపోతే విటిలిగోలు కానీ, లేకపోతే కాన్స్ డిసీజులు కానీ, ఇట్లాంటివన్నీ వచ్చే ఛాన్స్ ఉంటాయి స్టెరాయిడ్స్ వల్ల.
ఓకే.
యాంటీహిస్టమైన్స్ వాడతారు. యాంటీహిస్టమైన్స్ వల్ల ప్రాబ్లం ఏంటి? యాంటీహిస్టమైన్స్ తీసుకున్న రోజులు నిద్ర ఎక్కువ వస్తుంది, అది స్టాప్ చేసిన వెంటనే నిద్రపోతుంది. ఇట్లాంటి కేసెస్ మనకు చిన్నపిల్లల్లో చాలా చూస్తూ ఉంటాయి, నిద్ర డిస్టర్బెన్సెస్. సో ఇవన్నీ డిసడ్వాంటేజెస్ ఉన్నాయి అలోపతిలో. బట్ హోమియోపతిలో ఏంటంటే ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా చాలా ఎఫెక్టివ్గా ఆయుర్వేద తీసుకోండి, యునాని తీసుకోండి, సిద్ధ తీసుకోండి, అలోపతి తీసుకోండి, వీటన్నిటికంటే బెటర్గా హోమియోపతిలో ట్రీట్ చేయొచ్చు, ఒక సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా ట్రీట్ చేయొచ్చు. అదేవిధంగా చాలా టైమ్లీ, చాలా క్విక్ రిలీఫ్ మనకి ఇవ్వచ్చు అనమాట.
Okay.
So most of the కేసెస్లో మనం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the కేసెస్లో కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు, మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. ఒక twenty five percent of the కేసెస్లో కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు, బట్ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకో twenty five percent of the కేసెస్లో ఏమవుతుందంటే మనం కంప్లీట్గా క్యూర్ చేయలేం, బట్ మంచి రిలీఫ్ ఇవ్వచ్చు అనమాట.
ఓకే.
సో ఈ అలర్జిక్ రైనైటిస్ కండిషన్లో సక్సెస్ అంటే నేనేమంటానంటే ఒక మనిషిని కన్నా స్టెరాయిడ్స్ కన్నా వాడకుండా కాపాడగలిగితే మనం సక్సెస్. ఎందుకంటే స్టెరాయిడ్స్ అనేవి అంత డేంజరస్. ఈరోజు అలర్జిక్ రైనైటిస్ ఉంది, రేపు ఇంకో సీరియస్ డిజార్డర్ స్టెరాయిడ్స్ వల్ల వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ ఏది ఏమైనా కూడా హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ అనేది అలర్జిక్ రైనైటిస్లో ఉంటుంది. సో కొంతమంది సిక్స్ మంత్స్ తీసుకోవాల్సి వస్తుంది, కొంతమంది వన్ ఇయర్ తీసుకోవాల్సి వస్తుంది, కొంతమంది త్రీ టు ఫోర్ ఇయర్స్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. వీళ్ళకంతా ఏంటంటే త్రీ టు ఫోర్ ఇయర్స్ తీసుకున్నా కూడా సైడ్ ఎఫెక్ట్ లేకుండా మనము ట్రీట్మెంట్ అనేది హోమియోపతిలో చాలా సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు.
Okay, thank you sir.
Thanks అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.